హాయ్ ఫ్రెండ్స్, మీరు హైదరాబాద్ లాంటి ప్రాంతంలో ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలి, మంచి ప్రాఫిట్ రావాలి అంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఖచ్చితంగా సక్సెస్ఫుల్ బిజినెస్, హైదరాబాద్ లాంటి ప్రాంతంలో ఎక్కువ ప్రాఫిట్ వచ్చే బిజినెస్. అది మాత్రం కాదు, సిటీలో అంటే వేరే ఏ సిటీ అయినా సరే మంచి ప్రాఫిట్ వస్తాయి, కానీ హైదరాబాద్ లాంటి ఏరియాలో ఎక్కువ వస్తాయి. ఏంటి అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇవన్నీ కూడా టీ కప్స్, కాఫీ కప్స్ అన్నమాట, సెరామిక్. ఇవి మీరు అమెజాన్ ఒకసారి ఓపెన్ చేసి చూడండి. చాలామందికి అవగాహన లేకపోవడం వల్ల ఇది ఒక బిజినెస్ మీకు అనిపించట్లేదు, కానీ ఒక్కసారి అమెజాన్ ఓపెన్ చేసి దాంట్లో మీకు tea cups, ceramic tea cups కానీ కాఫీ కప్స్ అని కానీ టైప్ చేయండి, సెరామిక్ అని. మీరు అక్కడ చూడండి, అర డజనే 600 700 ఉంటాయి. అది కూడా అది 250 ml, 350 ml ఆ సైజ్ దాన్ని బట్టి రేట్ అనేది ఉంటుంది. దాని పక్కన ఎంతమంది కొన్నారు ఇప్పటి వరకు, పోయిన నెలలో మాత్రం, అంటే ఒక నెలలో ఎంతమంది కొన్నారు అనేది కూడా అక్కడ ఉంటుంది కింద చూడండి. అది కొన్ని వేల మంది కొంటున్నారన్నమాట ఇది, ఎందుకంటే అంత డిమాండ్ ఉంది దీనికి. సో మీరు అది చూసిన తర్వాత బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, గ్రౌండ్ రీసెర్చ్ చేసి. ఇది మనకి అర డజన్ అంటే 6 కప్పులే 600, 750 అలా పడుతుంది. కాకపోతే మనం డైరెక్ట్గా కొనుగోలు చేసేటప్పుడు ఫ్యాక్టరీలో, అంటే ఇది తయారయ్యే ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర కొనేటప్పుడు 3 డజన్లు 100 రూపాయలకి దొరుకుతుంది. 3 డజన్లు 100 అంటే 36 టీ కప్స్ 100 రూపాయలకే దొరుకుతున్నాయి. అంటే ఒక కప్ 3 రూపాయలు, అప్రాక్సిమేట్లీ 2.5-3 రూపాయలు పడినట్టు. కానీ ఇక్కడ ఎంత అమ్ముతున్నారు, అర డజనే 600-700కి అమ్ముతున్నారు. సో ఎంత ప్రాఫిట్ చూడండి, మోస్ట్ ప్రాఫిటబుల్ బిజినెస్ ఇది. చాలామంది చేస్తుంటారు, మీరు చూస్తుంటారు. ఎక్కువ ముస్లిమ్స్ కూడా ఓన్లీ పింగాణి ఐటమ్స్ మాత్రమే పెట్టుకొని సేల్ చేస్తూ ఉంటారు. అంత ప్రాఫిట్ ఉంది దీంట్లో. ఇది మీరు కుర్జా అనే ప్లేస్, అంటే ఉత్తరప్రదేశ్లో కుర్జా అనమాట, KHURJA. ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా ఉందండి, కుర్జా రైల్వే స్టేషన్ అని మీరు యూట్యూబ్లో కొట్టినా వస్తుంది. ఈ కుర్జా అనేది ఇండియాలోనే ఫేమస్ అనమాట. సెరామిక్ ఐటమ్స్ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే ఉంది. మొత్తం కొన్ని వందల ఫ్యాక్టరీలు ఉన్నాయి, సుమారు ఒక 400-500 ఫ్యాక్టరీలు ఉంటాయన్నమాట, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అక్కడే, ఏది ఆ ఒక్క ప్రాంతంలోనే ఉత్తరప్రదేశ్లో. సో చక్కగా కుర్జా వెళ్ళిపోయి ఇలా మొత్తం టీ కప్స్, కాఫీ కప్స్ మొత్తం తీసుకొని వచ్చేస్తే చాలు. అంటే సాసర్ ఉండేటట్టు, కొన్ని లిడ్ ఉండేటట్టు, ఇలా రకరకాలుగా టీ పోసుకునేదానికి రకరకాలుగా ఉంటాయి. అవి తీసుకొని వచ్చి మీరు చూడండి, కలర్ఫుల్గా ఉంది, ఎంతెంత కలర్ ఈ విధంగా ఉండాలన్నమాట. రంగురంగుల కలర్స్లో ఈ విధంగా మీరు బుట్టలో వేసి 100 బుట్టలు హైదరాబాద్లో ఏదో ఒక చిన్న ప్రాంతం ఎక్కడైనా మీకు షాప్ ఉంటే ఓకే, లేదంటే నీడ ఉన్నా కూడా అక్కడ వరుసగా పెట్టేస్తే చాలు. ఇలా బుట్టలో పెట్టి అసలు ఎంత బిజినెస్ ఉంటుంది అనుకుంటున్నారు, అంత హెవీ బిజినెస్ ఉంటుందన్నమాట హైదరాబాద్ లాంటి ప్రాంతంలో. ఎంత అక్కడ నేను చెప్పాను కదా, 3 డజన్లు 100, ఇక్కడ ఎంత అర డజన్లే ఆన్లైన్లో 600-700. లోకల్గా మనం దానికి తగ్గట్టే మనం డబుల్, అంటే నేను ఆన్లైన్లో అమ్మేంత ధర పెట్టమని చెప్పట్లేదు, అక్కడ కన్నా ఇక్కడ డబల్, అంటే ఇక్కడ అక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డజన్ 200కి అమ్మొచ్చు ఈజీగా. మంచి అంటే వాళ్ళకి నచ్చిన కలర్ డిజైన్ తీసుకుంటారు. డజన్ 200కి అంటే 3 డజన్లు 600కి. మనకి అక్కడ 3 డజన్లు 100కు దొరికింది అంటే 500 రూపాయలు 3 డజన్లు అమ్మితే ఇక్కడ మనకి ప్రాఫిట్ వచ్చేస్తుంది అనమాట, అంతే కదా. సో ఎంత ప్రాఫిట్ అనుకుంటున్నారు? ఒక రోజుకి 10 మందికి అంటే మీకు ఒక రోజుకి 30 డజన్లు అమ్మిన హైదరాబాద్ లాంటి ప్రాంతంలో ఎంత పెర్ డేనే మీకు 5,000 రూపాయలు వస్తుంది. నెలకి 1.5 లక్షలు తక్కువలో తక్కువ. మంచి బిజినెస్ ఐడియా, గ్రౌండ్ రీసెర్చ్ చేసి ముందడుగు వేయండి.